హలో అండి, అందరికీ నమస్తే. This is Pawan. మనకి అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది sixteenth five twenty four two thousand twenty four నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. సో మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మన స్టేట్లో కొన్ని డిస్ట్రిక్ట్స్ ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది మనం ఒక స్టడీ ప్రోగ్రామ్ లాగా అయితే చూడొచ్చు. మెయిన్గా మనకి వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం మనకి సిక్స్ కేటగిరీస్ ఆఫ్ పీపుల్స్కి మనం ఈ వ్యాక్సినేషన్ ఫస్ట్ ప్రియారిటీగా మనం వేయాల్సి ఉంటుంది. సో దీంట్లో సిక్స్టీ ఇయర్స్ అబోవ్ కావచ్చు, క్రానిక్ స్మోకర్స్ కావచ్చు, డయాబెటిక్ కావచ్చు, ఓల్డ్ టీబీ పేషెంట్స్ కావచ్చు, టీబీ కాంటాక్ట్స్ కావచ్చు, బిఎంఐ లెస్ దెన్ ఎయిటీన్ ఉండేవాళ్ళు కావచ్చు. వీళ్ళందరినీ ఎందుకు సెలెక్ట్ చేయడం జరిగిందంటే, మిగతా హెల్తీ పీపుల్తో పోల్చుకుంటే వీళ్ళలో ఆ డిఫెన్స్ ఇమ్యూన్ డిఫెన్స్ మెకానిజం అనేది కొంచెం తక్కువ ఉంటుంది. కాబట్టి ఈజీగా వీళ్ళకి స్ప్రెడ్ అయ్యి దాని ద్వారా కమ్యూనిటీలో ఇంకా ఎక్కువ ట్రాన్స్మిషన్ జరిగే అవకాశం ఉంటుందని వీళ్ళని ఎంచుకోవడం అయితే జరిగింది. దీంతో పాటు మనం మన పాపులేషన్లో వెయ్యికి ఇరవై పర్సెంట్ అంటే ట్వంటీ పర్సెంట్ అంటే టూ హండ్రెడ్ మెంబర్స్ని తగ్గకోకుండా అయితే మనం వ్యాక్సినేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ గ్రూప్ వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదో కూడా మనకు తెలిసి ఉండాలి. Mostly H I V patients, cancer patients, already T B వాడుతున్న వాళ్ళు, టీబీ ప్రివెంటివ్ థెరపీ టాబ్లెట్స్ వాడుతున్న వాళ్ళు, ప్రెగ్నెంట్ మదర్స్, లాక్టేటింగ్ మదర్స్, వీళ్ళందరికీ ఇమ్యూనోసప్రెసెంట్స్ వీళ్ళందరికీ మనం ఇవ్వకూడదు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళల్లో లో ఇమ్యూన్ సిస్టమ్, పూర్తిగా ఇమ్యూన్ సిస్టమ్ లోగా ఉంటుంది కాబట్టి ఆ, ఇది వాళ్ళకి హాని చేస్తుంది కాబట్టి మనం ఇవ్వకూడదు. మనందరికీ తెలుసు, టీబీ విన్ పోర్టల్ అనేది ఒకటి అవైలబుల్ ఉంటుంది. దాంట్లో మనం ప్రీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఆన్ సైట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దాని ద్వారా వ్యాక్సినేషన్ అయితే మనం ఇవ్వచ్చు. సో ఈ పోర్టల్ అనేది తర్ తర్వాత ఫాలో అప్ చేయడానికి ఉపయోగపడుతుందని మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయితే క్రియేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే follow up as a part of the adult B C G vaccination study అంటే వీళ్ళందరినీ స్టడీ చేయాలన్నమాట మనం ఆ ఒక three years thirty six months. Already మనం టీబీ ఎన్టీసీపీ అంటే టీబీ కంట్రోల్ ప్రోగ్రామ్ నుంచి టీబీ ఎలిమినేషన్ ప్రోగ్రామ్ వరకు వచ్చాం. ఇవన్నీ పార్ట్ ఆఫ్ మనం WHO కానీ ఐక్యరాజ్య సమితిలో కానీ సస్టై సస్టైనబుల్ డెవలప్మెంట్లో ఒక గోల్స్ ఇవి. సో మనకి ఇండియాకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దగ్గరికి రాబోతుంది కాబట్టి it is a one of the approach అన్నమాట, ఇండియాకి ఒక అప్రోచ్. సో మనం ఈ బీసీజీ వ్యాక్సినేషన్ మన government of government of India implement చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఒక థర్టీ సిక్స్ మంత్స్ అబ్జర్వేషన్లో పెట్టి ఇది ఎంతవరకు ఎఫెక్టివ్గా ఉంది ఈ వ్యాక్సినేషన్ అనేది కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. సో బర్త్ డోస్లో మనం ఏదైతే చిన్నపిల్లలకి వేస్తామో సేమ్ డోసు సేమ్ రూట్ అడల్ట్కి కూడా మనం వేయడం జరుగుతుంది. But right side of the arm అనమాట. రైట్ సైడ్లో ఉన్న డెల్టాయిడ్ మజిల్కి మనం వేయడం జరుగుతుంది. మనకి adult B C G vaccination consent register అనేది ఒక ఒకటి ఇచ్చారు. సో ఆ రిజిస్టర్లో మనం వాళ్ళ పేరు, phone number, Aadhaar number plus వాళ్ళ కన్సెంట్ అంటే వాళ్ళు అవునా కానే కాదు అనేది మనం వాళ్ళ చేత సిగ్నేచర్ కానీ తంబ్ ఇంప్రెషన్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. సో థర్టీ సిక్స్ మంత్స్ వీళ్ళల్లో మనం ఫాలో చేయాల్సి ఉంటుంది కాబట్టి సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి.
ఎవ్రీ థర్స్డే ఇది జరుగుతుంది కాబట్టి త్రీ మంత్స్ ప్రకారం. సో మనం ఆన్సైట్ రిజిస్ట్రేషన్స్ కానీ, వ్యాక్సినేటెడ్ కానీ, ఆన్లైన్ ఎన్ని చేసామనేది కానీ, లేదా ఆ సిక్స్ గ్రూప్స్కి సంబంధించిన వాళ్ళకి smoking, D M, sixty years above, contact T B, ఇవన్నీ వీటిలో ఎంతమందికి వేసామనేది కూడా మనం సపరేట్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది.